Praise the Lord. మనము ఈరోజు రిపెంటెన్స్ గురించి మనము తెలుసుకుందాం. పశ్చాత్తాపము, మారు మనస్సు మనకు చాలా అవసరం. సరే, రెండు పదాల్లో కాస్త వ్యత్యాసం ఉన్నప్పటికీ మనము అంత డీప్ డైవ్కి వెళ్లకుండా, మన మారు మనస్సు లేకపోతే, పశ్చాత్తాపం లేకపోతే మన జీవితంలో ఎటువంటి శ్రమలు వస్తాయి, ఎందుకు వస్తాయి, వాటి వల్ల తుది ఫలితాలు ఎలా ఉంటాయి అనేది మనం ఒకసారి ధ్యానించుకుందాం. దీనికి కావాల్సిన వాక్య భాగం చదువుదాం. లూకా సువార్త 13వ అధ్యాయం 3వ వచనం. మీరు మారు మనస్సు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు అనే మాటలు మనం ఇక్కడ చదువుతున్నాం. ఇంతకంటే ముందు యేసు ప్రభుల వారు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. ఆయన పిలాతు ఎలాగ కొందరిని గలిలియోని చంపారనేది అక్కడ ఉంటుంది. మనం ఇక్కడ గమనించాల్సిన మన స్ట్రెస్ పాయింట్ ఏంటంటే మారు మనస్సు. మారు మనస్సు అంటే ఏంటంటే ఒక కొత్తదైన మనస్సు. అంటే నీవు నిన్నటి వరకు ఆలోచించినట్టుగా క్రీస్తులోకి వచ్చాక, క్రీస్తుని నీ ప్రభువుకు అంగీకరించాక నీవు ఆలోచించకూడదు. ఎందుకు? నిన్నటి రోజు వరకు నీ సత్క్రియలు అలాగే నీ చెడు క్రియలను బట్టి నీకు పాపమైన, పుణ్యమైన, మేలైన, కీడైన, స్వర్గమైన, నరకమైన దొరుకుతుందని చెప్పేసి నువ్వు విశ్వసించావు. ఇప్పుడు ఈ కొత్తదైన అనుబంధంలో అనగా యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఇది నీ క్రియల మూలంగా కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరి కోసమైతే తన ప్రాణత్యాగం చేశాడు, అంటే నీ కోసము తాను ఏది ప్రాణత్యాగాన్ని అయితే చేశాడు, తనను తాను శిలువలో ఏ విధంగా అయితే బలియాగంగా అర్పించుకున్నాడు, ఆ బలియాగాన్ని బట్టి నీకు తీర్పు ఉంటుంది. అంటే ఈ భూమి మీద ఉదాహరణకు నేను యేసు ప్రభును నా రక్షకుని అంగీకరించాను. అంగీకరించిన తర్వాత నా నీతి ఇక లెక్కలోకి రాదు. మరి ఎవరి నీతి లెక్కలోకి వస్తుంది? యేసుక్రీస్తు ప్రభుల యొక్క నీతే లెక్కలోకి వస్తుంది. రేపు భూమి మీద నేను కన్ను మూసాక, నేను పరలోకంలో రేపు తీర్పు సింహాసనం ముందు నా కళ్ళు తెరిచినప్పుడు నా నీతిని గురించిన ప్రస్తావన ఉండదు, నా క్రియల గురించి ప్రస్తావన ఉండదు. దేని గురించిన ప్రస్తావన ఉంటుంది? యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క క్రియల గురించి, ఆయన యొక్క నీతి గురించిన ప్రస్తావన ఉంటుంది. అక్కడ ఒక్కటే ఒక డిస్కషన్ ఏంటది? ఆయన నీతి నాకు ఆపాదించబడిందా లేదా? ఏ విధంగా ఆపాదించబడుతుంది? ఎప్పుడైతే యేసుక్రీస్తును నా రక్షకుడిగా నేను అంగీకరించానో, నా నోటితో ఆయనే నా ప్రభు అని ఒప్పుకొని ఆయనను దేవుడు మృతులో నుండి లేపాడని నా హృదయంలో నేను ఎప్పుడైతే విశ్వసిస్తానో, విశ్వసించినప్పుడు ఆయన నా రక్షకుడు అయిపోతాడు. నేను ఆయన చేత రక్షింపబడిన ఆయన కుమారుడుగా నేను మారుతాను. నువ్వు అదేవిధంగా ఆయన కుమారుడుగా కుమార్తెగా మారిపోతావు. ఇప్పుడు ఇక మన నీతి క్రియలు కాదు, ఆయన నీతి క్రియలు. మన ధర్మాలు కాదు, ఆయన ధర్మం. మన చట్టాలు కాదు, ఆయన చట్టం. ఓకేనా? మన మంచి చెడులు కాదు, ఆయన మంచి చెడులు. Altogether new set, complete new set. అవి చట్టాలైనా, ధర్మమైన, నీతి న్యాయాలైనా, తర్వాత మంచి చెడులైనా, మేలు కీడులైనా, ఏమైనా సరే యేసుక్రీస్తుల ప్రభువారు ఏవైతే బోధించారో అవే ఫైనల్. ఇదే మారు మనసు పొందిన జీవితము, ఇదే కొత్త జీవితము. ఇది లేకపోతే మనం నశించిపోతాము. ఎందుకు చూడండి, నేను మీకు చెప్తాను. ఉదాహరణకు మీరు ఒక గిన్నెడు పాయసం చేశారనుకో, ఆ గిన్నెడు పాయసంలో మీరు ఏం చేశారు? నాకు తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇవ్వడానికి ముందు దాంట్లో ఒక చెంచాడు ఉప్పు వేశారనుకోండి, ఏమైపోయింది? ఆ పాయసం తినడానికి వస్తుందా? రాదు కదా. మీ పాయసం ఏమో గిన్నెడు, కానీ ఉప్పు చెంచడే. ఆ చెంచడు ఉప్పును మర్చిపోయి గిన్నెడు పాయసం తినరాదు అని అంటే తింటానా నేను?
అలాగే నీవు 99 సంవత్సరాలు నీతిగా బ్రతికిన, 99 సంవత్సరాల 364 రోజులు, ఓకేనా, నీతిగా బ్రతికిన, లేదా 365.5 రోజులు నువ్వు నీతిగా బ్రతికినా, ఆ అర్ధ రోజు నువ్వు చేసిన పాపం చాలు నిన్ను అపరిశుద్ధునిగా చేయడానికి, అపవిత్రునిగా చేయడానికి, నిత్య జీవంలోకి ప్రవేశించకుండా నిన్ను అడ్డుకోవడానికి అదొక్కటి చాలు. వింటున్నారా? అదొక్కటి చాలు. ఆ ఒక్క పాపము నిన్ను దేవునికి ఆమోదయోగ్యం కాని వ్యక్తిగా చేసేస్తాడు. అందుకే జీవంగల తండ్రి ఏం చేశాడంటే తన సొంతకు అద్వితీయ కుమారుని నీ కొరకు నా కొరకు క్రయధనంగా ఈ భూమి మీదకి పంపించాడు. రక్షణ మార్గంగా మారటానికి ఆయనను భూమి మీదకి పంపించాడు. ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొంది, నా మార్గాలు కాదు, నా తలంపులు కాదు, నా నీతి న్యాయాలు కాదు, కానీ యేసుక్రీస్తు యొక్క నీతి న్యాయాలు, యేసుక్రీస్తు యొక్క మార్గాలు, యేసుక్రీస్తు యొక్క చట్టాలు అని ఎప్పుడైతే నువ్వు స్విచ్ అవుతావో, ఈ మారు మనస్సు పొందుతావో, పొందినప్పుడు నువ్వు దేవునికి ఆమోదయోగ్యమైన వ్యక్తిగా నువ్వు ఉంటావు. హల్లెలూయా. ఉన్నప్పుడు నీ తలంపులు మారుతాయి, నీ క్రియలు మారుతాయి, నీ ఆలోచన విధానం మారుతుంది. ఎలాగా? ఉదాహరణకు నీకు ఏదో ఒక లావాదేవీ జరుగుతున్నారు అనుకోండి, అందులో యేసుక్రీస్తును నువ్వు ప్రార్థిస్తావు, ప్రభువా నేను ఈ లావాదేవీ చేస్తున్నాను, ఇందులో దయచేసి మీరు నాకు తోడుగా ఉండండి అని చెప్పి చెప్తావు. చెప్పినప్పుడు నీలో ఉంచబడిన దేవుని యొక్క ఆత్మ అదేం చేస్తుందనంటే నిన్ను స్వార్థంగానో నిన్ను సొంత లాభం కోసం ఆలోచించనివ్వదు. న్యాయంగా తూకం వేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన యేసుక్రీస్తు యొక్క రూల్స్ ఫాలో అవుతాడు. హల్లెలూయా. నీ రూల్స్, నీ ఇంపార్టెన్స్, ఓకేనా? నాకు ఆడపిల్ల ఉంది, నాకు అప్పులు ఎక్కువ ఉన్నాయి, నీ స్వార్థం, నీ లెక్కలు అక్కడికి రావు. ఇక ఎప్పుడైతే మారు మనసు పొందుతావో నీ వ్యక్తిగత అవసరతలన్నీ దేవుడే చూసుకుంటాడన్న విశ్వాసం నీలో పనిచేస్తుంది. దానికి తగినట్టుగానే నీ ఆలోచన విధానం మారిపోతుంది. ఇదిగో ఆ మారు మనసు గురించి ఇక్కడ చెప్తున్నాడు యేసుప్రభుల వారు. ఆ నూతనమైన మనసు, కొత్తదైన మనసు, అది ధరించుకోకుండా నువ్వు దేవునికి ఇష్టడై ఉండడము అసాధ్యము. అది ధరించుకోకుండా దేవుని చేత అంగీకరించబడడం అసంభవం. హల్లెలూయా. ఒక ఫేమస్ స్టోరీ ఉంది క్రిస్టియన్ వరల్డ్ లో. పాస్టర్ గారు అందరికి బాప్తిజం ఇస్తుంటే ఒక వ్యక్తి కూడా వచ్చాడంట. పాస్టర్ గారు నేను కూడా బాప్తిజం తీసుకుంటానని చెప్పేసి, తీసుకోవయ్యా సంతోషమే మరి రా అని చెప్పేసి అన్న తర్వాత, మరి నువ్వు ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నావా? తీసుకుంటున్నానా? ఓకే, అంతా డిస్కషన్ అంతా అయిపోయింది. ఓకే, మనిషి నిర్ణయించుకొని తీసుకుంటున్నాడని పాస్టర్ గారు అంగీకరించిన తర్వాత తీరా నీళ్ళలోకి తీసుకెళ్లి బ్యాప్టిజం ఇచ్చే టైంకి ఒక చేయి నీళ్ళలో బయటికి పెట్టాడు. పాస్టర్ గారు పైకి లేపి, ఈ నీ చేయి ఎందుకు బయట పెడతాను, ఈ చేయి కూడా మునగాలని చెప్పాడంటే, లేదు లేదు పాస్టర్ గారు, ఈ చేయి మునగదు, ఈ చేయితో నేను ఒకరిని వేసేసేది ఉంది, ఆ తర్వాత ఈ చేయికి సపరేట్ బ్యాప్టిజం అని చెప్పేసి. హల్లెలూయా. అలాగా కొందరు కొన్ని విషయాలలో, అన్ని విషయాల్లో ప్రార్థన చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, అని చేస్తారు. కానీ ఒకటి లేదా రెండు విషయాలలో మారు మనసు పొందడానికి ఇష్టపడరు. ఉదాహరణకు ఓ కోడలు ఉందనుకోండి, అత్తమ్మ వాళ్ళని ద్వేషిస్తుంది అనుకోండి, ఫర్ నో గుడ్ రీజన్, వాళ్ళు చేసిన తప్పు ఎప్పుడో 10 ఏళ్ళ కిందటో 30 ఏళ్ళ కిందటో, రాత్ గైతో బాత్ గై, నిన్నటి సూర్యుడు నిన్నటి రోజునే వెళ్ళిపోయాడు, నిన్నటి లెక్కలు కూడా ఆ సూర్యునితో పాటు వెళ్ళిపోతాయి కదా. యేసుప్రభు చెప్పింది అదేనా కదా. అయితే అలా కాకుండా మన హృదయంలో కనుక మనము కోపము, ద్వేషము, మత్సరము, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో చెప్పబడిన శరీరక్రియలు కనుక మనం ఉంచుకున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తున్నాము? ఆ పర్టికులర్ విషయంలో మారు మనసు లేని జీవితం జీవిస్తున్నాం. మారు మనసు లేని జీవితం జీవించినప్పుడు నీకు రెండు సమస్యలు వస్తాయి. సమస్య నంబర్ 1, ఏ విషయంలో అయితే నువ్వు మారు మనసు లేకుండా జీవిస్తున్నావో, కొందరు డబ్బు విషయంలో మారు మనసు పొందరు. నాకు దేవుడే ఇస్తాడు, సమయానికి ఇస్తాడు అనుకోరు. ఒకటే డబ్బు కనుక పరిగెడతా ఉంటారు, ఒకటే ధనాశ, మోసం చేసైనా సరే డబ్బు సంపాదించాలి, లెక్కలు తప్పు చూపెట్టైనా సరే డబ్బు సంపాదించాలి, రూపాయి దగ్గర 10 రూపాయలు అయిందని చెప్పైనా సరే ఆ 9 రూపాయలు సంపాదించుకోవాలి. చివరి దినాల్లో ఇది ఎక్కువైపోయింది. ఎందుకు ఇది ఎక్కువైపోయింది? ఎవరిలో ఎక్కువైపోయింది అని అంటే దేవుడు ఇస్తాడని, దేవుడైనా ఆ పోషకుడన్న విశ్వాసం ఎవరిలో లేదో వారిలో ఎక్కువైపోయింది. అవునా కదా? సో ఈ విషయం నీకు మారు మనసు లేదు. లేదు ఒకరి విషయంలో నీ కోపద్వేషాలని, లేదా ఏదో ఎవరిదో ద్వేషం పెట్టుకుని నీ భార్యను నీ భర్తని ఏదో మాట అంటున్నావు అంటే ఈ విషయంలో నీకేం లేదు, మారు మనసు లేదు. మారు మనసు లేకపోవడం వల్ల నీకు జరిగే మొట్టమొదటి నష్టం ఏంటంటే దానికి సంబంధించిన చేదైన ఫలాలు నువ్వు అనుభవించి తీరాల్సిందే భూమి మీద ఉన్నంత కాలము. ఎప్పటి వరకు? నువ్వు మారు మనసు పొందినంత వరకు నువ్వు అనుభవించి తీరాల్సిందే. ఉదాహరణకు నీ లోపల కక్షాద్వేషాలని అనుకోండి, ఆ కక్షాద్వేషాలను బట్టి నువ్వు మాటలు పడాల్సిందే. నిజమైన దేవుని పిల్లలను ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, దేవుడు కలగజేసుకుంటాడు. కానీ ఎప్పుడైతే నువ్వు కక్షాద్వేషాలు కలిగి ఉండి అవతల వాళ్ళని మాటలు అంటున్నావో అప్పుడు దేవుడు కలగ చేసుకోడు. ఎందుకంటే నీకు ఆ ఒక్క పర్టికులర్ విషయంలో నువ్వు దేవుని యజమానిగా పెట్టుకోవట్లేదు, నువ్వు దేవుని ముందుగా పెట్టుకోవట్లేదు, నువ్వు మారు మనసు పొందలేదు. కాబట్టి నిశ్చయంగా దానివల్ల క్రియలు నీ ఇష్టపూర్వకంగా నీవు నీలో ఉంచుకున్న ఆ పాత మనసు, రోత మనసును అనుసరించి దానికి సంబంధించిన తత్ఫల అనగా చేదైన ఫలాలు నువ్వు అనుభవించాలి. ఉదాహరణకు అదే డబ్బు వెనకాల పరిగెత్తామనుకోండి, నీ ఆయుష్కాలం అంతా, సామెతల గ్రంథంలో ఉందా అన్నమాట, డబ్బు వెనకాల పరిగెత్తకండి, అది నువ్వు దాన్ని వెంటబడితే అది రెక్కలు ధరించుకొని వెళ్ళిపోతుంది అని చెప్పేసి. రెక్కలు ధరించుకొని వెళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది? నువ్వు దాని వెనకాల పరిగెట్టడానికి ఖర్చు పెట్టిన సంవత్సరాలన్నీ కాలిపోయినాయి కదా, నీ ఆయుష్కాలం అంతా వృధా అయిపోయింది. దానికి జవాబుదారు ఎవరు? నువ్వే. అలాగా ఈ చేదైన ఫలాలు మనమే అనుభవించాల్సి ఉంటుంది మారు మనసు పొందకపోతే. కొందరు చెడు తలంపులు వదిలిపెట్టారు, ఎప్పుడు ఒంట్లో అనారోగ్యము లేదా చెడు తలంపులు లేదా చెడు క్రియలు, ఎస్పెషల్లీ కామక్రియలు వదిలిపెట్టకపోతే నీ ఇంట్లో డబ్బు నిలబడదు. ఓకేనా? నీలో సరిపడా బుద్ధి పనిచేయదు, నీ జ్ఞానము నశించిపోతుంది. జ్ఞానం నశించిపోయినప్పుడు నువ్వు తొందరపాటు పనులు చేస్తావు, తెలివి తక్కువ పనులు చేస్తావు, నష్టపోతావు. మారు మనసు పొందకపోతే అది ఏ అంశమైనా సరే, అది ఏ సంగతి అయినా సరే, ఏ గుణమైనా సరే, ఏ విషయమైనా సరే, ఎవరి విషయంలో అయినా సరే నువ్వు నష్టపోతావు. రెండవది ఏంటంటే నువ్వు మారు మనసు పొందకపోతే ఆ మారు మనసు పొందని స్థితిలో నువ్వు ఉండగానే ఒకవేళ కనుక ఈ భూమి మీద నీ చివరిదినం అది చెప్పొస్తుందా, ఫోన్ చేస్తుందా? రాదు, చెప్ప పెట్టకుండా వస్తుంది. అది టపిమని వచ్చేసింది అనుకోండి, మారు మనసు లేని నువ్వు దేవునికి ఇష్టడవై పరలోకంలో ప్రవేశించడం అసంభవము. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరి కోసం వస్తున్నారని చెప్పేసి మనకు వాక్యం సెలవిస్తుంది. ఎవరైతే ఆయన విషయంలో నిరీక్షణ కలిగి ఉన్నారో, ఓపికతో ఈ పరుగు పందెంలో పరిగెడుతున్నారో వారి గురించి ఆయన తిరిగి వస్తున్నాడు, వారే ఆయన చేత ఎత్తబడతారని మనం వాక్యం సెలవిస్తుంది. కనుక మారు మనసు పొందకపోవడం చాలా భయంకరం. మారు మనసు పొందకపోతే దానివల్ల జరిగే నష్టము తీవ్రతరం మరి భయంకరంగా ఉంటుంది. మరి ఎలా మారు మనసు పొందాలి? నువ్వు ఏ విషయంలో సరే మారు మనసు పొందడానికి నీకు మహదద్భుతంగా సహాయం చేసే అద్భుతమైన సాధనము దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యం చదువుతున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ప్రతి విషయంలో మారు మనసు పొందుతావు. రెండవది క్షమించడం. నోటితో పలకాలి, నేను క్షమిస్తున్నాను ఆ వ్యక్తిని, నేను క్షమిస్తున్నాను నా వ్యవస్థను, నేను క్షమిస్తున్నాను నా గతాన్ని, నేను క్షమిస్తున్నాను నన్ను, నేను క్షమిస్తున్నాను నా అప్పును. ఒక వ్యక్తి నీ దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఎగ్గొట్టాడు, ఏమంటావు అప్పుడు ఆ వ్యక్తిని? ఆ వ్యక్తి తీసుకున్న అప్పును యేసునామములో నేను క్షమించి వదిలేస్తాను. అవునా?
జీవం గల దేవుడు ఏం చేస్తారంటే ఆయన పరలోకంలో కూర్చొని, నీ తండ్రి కదా, నీ సొంత తండ్రి కదా, నేను తన అరచేతిలో రూపొందించుకున్నాడు కదా, నిన్ను నష్టపోనివాడు, నేను కష్టాల పాలు కానివాడు. ఆయన ఏం చేస్తారంటే నీకు తగు సమయంలో నీకు న్యాయం తీరుస్తాడు. నీకు 10 అంతలు, 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా తిరిగి మేలుకరమైన ప్రతిఫలాన్ని ఇస్తాడు. అలాగే నిత్య జీవంలో నిన్ను చేర్చుకుంటాడు. ఈ మట్టి గడ్డి చెత్తతో నిండిన ఈ భూమి నుండి నువ్వు బంగారంతో చేసిన వీధులలో తిరుగుతావు. ఓకేనా? ప్రార్థన చేసుకుందామా? దయగలేసు కృపగల తండ్రి, కనికరంగల దేవ, మారు మనసు పొందకుండానట్లుగా అయా నీ పిల్లల లోపల ఏవైతే యేసు అవి గత కాలపు సంబంధించిన చేదు సంగతులు కావచ్చు, చేదు జ్ఞాపకాలు కావచ్చు, వారు అనుభవించిన కష్టాలు కావచ్చు, వారు అనుభవించిన బాధలు కావచ్చు, లేదా చిన్నతనం నుండి అలాగే ఉండిపోయిన క్షమించలేని వదిలిపెట్టలేని స్వభావాలు కావచ్చు. మరి ఏదైతేనేమి కొన్ని సందర్భాల్లో దురాత్మ చీకటి అంధకార సంబంధమైన ప్రభావాలు కూడా కావచ్చు తండ్రి, వాటి యొక్క సంఖ్యలు కూడా కావచ్చు. అటు వాటన్నిటిని నేను నజరేయుడైన యేసుక్రీస్తు రక్తంలో, యేసుక్రీస్తు శక్తిగల నామంలో నేను ఈ రోజు వాటిని తెంపి వేస్తున్నాను, లయపరుస్తున్నాను. నా తండ్రి, నీ పిల్లలు అన్ని విషయాల్లో మారుమనసు పొంది, మేమందరం ప్రభు అన్ని విషయాల్లో మారుమనసు పొంది నీ కనుదృష్టికి యోగ్యమైన జీవితం జీవించడానికి నీ యొక్క చట్టాలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క బోధలు అయా నా తండ్రి వాక్య ప్రకారం జీవించ కృప, భాగ్యము, అనుగ్రహము, నీ సన్నిధి, నీ సహాయము మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి పొందుకొని నీ పిల్లల జీవితంలో విడుదల చేస్తున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. షలోమ్.